ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? మందిరానికి వెళ్ళడానికి కుటుంబం అంతా రెడీ అవుతున్నారా? అందరు కలిసి వెళ్ళండి, కలిసి ప్రభుని ఆరాధించండి. తప్పకుండా ప్రభు నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగించి నీ మీద ఇంకా ఇంకా కృప చూపించి ఇంకా ఆశీర్వాదం, ఇంకా క్షేమం, ఇంకా అభివృద్ధి మీ జీవితాల్లో తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. ఈరోజు చాలా మందికి అపవాది చెవిలో చెప్పేది ఏంటంటే, నువ్వు ఆ రోజు ఒక పొరపాటు చేసావు కదా, ప్రభు నిన్ను క్షమించడు క్షమించడని పదే పదే పాతవి గుర్తు చేసి వాడు నిన్ను బలహీనపరుస్తూ ఉంటాడు. నీ దేవుడు నిన్ను క్షమించడు, నిన్ను తృణీకరిస్తాడు. నువ్వు చేసిన పొరపాటును బట్టి, నువ్వు చేసిన అతిక్రమాన్ని బట్టి నీ దేవుడు తోసివేస్తాడని పదే పదే వారి హృదయంలో ఆ మాటలు చెప్పడం వల్ల, అది బలహీనపరచడం వల్ల కొంతమంది చాలా దూరం అయిపోతారండి. చాలా రాంగ్ వారి దేవునికి, సంఘానికి, సహవాసానికి దూరం అయిపోయి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. కానీ నువ్వు ఆరాధించే దేవుడు నిన్ను తృణీకరించే దేవుడు కాదు, నిన్ను త్రోసేసే దేవుడు కాదు, నిన్ను ఎప్పటికైనా క్షమించే దేవుడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, చదవగలిగితే చూడండి. 86వ కీర్తన 5వ వచనం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. దేవునికి స్తుతి కలుగును గాక. మనం ఆరాధించే దేవుడు క్షమించే దేవుడు. నువ్వు చేసిన అతిక్రమలు జ్ఞాపకం చేసుకో, నువ్వు చేసిన పొరపాట్లు జ్ఞాపకం చేసుకో. అలాగని చేసుకుంటూ పొమ్మని కాదు, నువ్వు ఏమైతే చేసావో అవి ఒప్పుకొని విడిచిపెడితే మరలా తన రెండు చేతులు చాపి ప్రభు నిన్ను పిలుస్తాడు. ఏ మాత్రం ఆ రోజు తప్పు చేసావు కదా, ఆ రోజు నువ్వు ఇది చేసావు కదా, నిన్ను క్షమించను పో అని అననే అనడండి. ఎందుకంటే నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను ఎంతో ప్రేమగా ముద్దుగా ఆయన నిన్ను పోషించి పెంచుకున్నాడు. నిన్నెందుకు తృణీకరిస్తాడు? నీ విలువ ప్రభు మనసులో ఎప్పటికీ తగ్గదు. నువ్వు ప్రభు హృదయంలో ఎప్పటికీ నీ విలువ ఎప్పటికీ పోదే. ఎందుకంటే ఆయన నీ విలువ పెట్టి కొనుక్కున్నాడు. నిన్నెందుకు తృణీకరిస్తాడు? తన మనసులో నిన్నెప్పుడూ గొప్పగా ఆయన నిన్ను ఉంచుకునే దేవుడు, గొప్పగా నిన్ను ప్రేమించే దేవుడు. మన జేబులోంచి ఒకవేళ 2000 కాగితం బురదలో పడిపోతుంది అనుకో, దాన్ని తీసి మనం పారేస్తామా? దాని విలువ ఏమైనా తగ్గుతుందా? బురదలో పడింది కదా, 500 ఏమైనా తగ్గిపోయిందా? ఆ 2000 రూపాయలు మరి ఆ బురదలో పడిన తర్వాత దాని విలువ ఏ మాత్రం తగ్గకుండా ఉండినట్టే ప్రభు మనసులో నీ విలువ కూడా అంతే ఉంది. ఆయన ఎప్పటికీ నిన్ను ప్రేమించే దేవుడు, ఎప్పటికీ నిన్ను క్షమించే దేవుడు, ఎప్పటికీ నిన్ను దీవించాలని ఇష్టపడే దేవుడు. కాబట్టి ఎప్పుడో పాత పొరపాట్లు ఆలోచించి నన్ను త్రోసేస్తాడేమో, నన్ను తృణీకరిస్తాడేమో అని దేవునికి, దైవ సహవాసానికి దూరంగా వెళ్ళిపోకండి. ఒప్పుకొని వాటిని విడిచిపెట్టండి. ప్రభు కౌగిట్లో నిన్ను ఎప్పుడూ ఉంచుకునే దేవుడు.
ఎప్పుడు నిన్ను ప్రేమించే దేవుడు. మాట పట్టుకుని మంచి తీర్మానం తీసుకో. సాతాను సంబంధమైన మాటలు వినకుండా దైవ సంబంధమైన వాక్యములను వినండి. అప్పుడు వాడు నీ చెవిలో ఏం చెప్పడు. ఈ మాటలే మారుమోగుతూ ఉన్నప్పుడు నీ విషయంలో వాడు ఎప్పుడు నీ జోలికి రాడు. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళండి, కుటుంబం అంతా ఆరాధించండి. దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవించి అన్ని విషయాల్లో విస్తరింపజేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి విలువ తగ్గిపోయిందేమో, మమ్మల్ని తోసేస్తాడేమో అనే చింతలన్నీ ప్రతి వాళ్ళ నుంచి తొలగించి, నువ్వు క్షమించే దేవుడు, నువ్వు బలహీనతలన్నీ తీసేసే దేవుడు అని నమ్మి విశ్వసించి నీ సన్నిధికి వచ్చినట్లు సహాయం అనుగ్రహించి, ఈరోజంతా నీ కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ దయచేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు నిన్ను బలపరిస్తే, ధైర్యపరిస్తే వీడియో నీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.